హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మేమైతే మరి అందరం కలిసి మా అన్నయ్య, మా తమ్ముడు, మా వారు, నేను అందరం కలిసి, మా మేనల్లుడు, మా అక్క అందరం కలిసి అయితే మా సొంత ఊరికైతే వెళ్ళినాము. మేము పుట్టినటువంటిది మా ఊరు పల్లెటూరులోనే. అయితే అది ఊరేంటిదంటే అందరూ దానికి ఉన్న పేరైతే కాదరగూడెము, కానీ మేమైతే కాతరపల్లె అని అంటాము. ఇక అదే అలవాటు అన్నమాట. మరి వాళ్ళందరం వెళ్ళి మన ఇంటికి వెళ్ళి మనం చూసేద్దాంపా, మన ఊరికి వెళ్ళి చాలా రోజులైంది కదా అని చెప్పి అందరం అయితే ఇక బయలుదేరుతున్నాము. మా అక్క, మా మేనల్లుడు, ఇక మేమైతే అటు బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నాము. అన్నయ్య, తమ్ముడు, మా వారు, నేను. ఇక అక్క ఉన్ను మేనల్లుడు అయితే ముందు ఉన్నారు. ఇక ఊరికైతే వెళ్తున్నాము. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మన ఊరు, ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది అంటారు కదా, ఆ సామెత మాత్రం నిజము. అసలు ఇక వెళ్తుంటే మా సంతోషం చూడాలి అందరం, ఇక మంచి ఎంత మంచి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అప్పుడప్పుడైతే వెళ్తాము. కానీ ఈ మధ్యనైతే చాలా ఇయర్స్ అయింది వెళ్ళక, దాదాపు ఒక 5-6 ఇయర్స్ అయిపోయింది. ఇక మా చిన్నన్న అయితే ఇటు నుండి చూస్తున్నాడు. ఇక వచ్చేసినాం.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
ఈ ఊరుకు దగ్గరలోనే టెంపుల్కి అయితే వచ్చాము, ఇక్కడ ప్రసన్నాంజనేయ టెంపుల్ దగ్గరికి. ఇక ఇక్కడికైతే వచ్చేసినాం ఇంటికి. చూడండి ఇల్లు అసలు ఎంత పెద్దగా ఉంటుందంటే అంత చాలా పెద్దగా ఉంటుంది. 5 గుంటల ల్యాండ్ అన్నమాట. ఇక్కడికి వచ్చి ఇక మా తమ్ముడు వీళ్ళందరూ, మా అన్నయ్య వాళ్ళందరూ మాట్లాడుతుండ్రు. ఇక తమ్ముడైతే వీడియో తీసుకుంటుండు ఇంట్లో చూపించడానికి.
ఇదంతా ఎంత ఉంటుందండి, ఇటు పక్కకు అటు సైడు బ్యాక్ సైడ్ కూడా ఉంటదన్నమాట. ఏం లేదన్నా 5 గుంటలు అటు ఇటు అని చెప్తే 5 గుంటలన్నర ల్యాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ మా చిన్నన్న అయితే ఇక్కడ మాట్లాడుతుండు. ఇక్కడ ముందు ఉన్న అమ్మ అన్నమాట. అయ్యో మమ్మీ డాడీ ఉన్నారా అమ్మ అని చెప్పి అని అడుగుతున్నాడు. అమ్మ నాన్న అయితే లేరు అని మాట్లాడుతున్నాము. ఇక్కడైతే అక్కడ పెద్ద అంటే మేము దాదాపు ఎందుకు అసలు వెళ్ళడమే లేదన్నమాట. ఇక కరీంనగర్ వచ్చిన నుండి కరీంనగర్లో ఇక పిల్లల చదువులు అది ఇది ఇక మొత్తం ఇక బిజీగా ఉండిపోయారు. ఇక్కడ వచ్చేసి ఆ అమ్మ మారేడు చెట్టు పెట్టిందట. తమ్ముడు తీస్తున్నటువంటిది మారేడుకాయ. అది ఎంత పెద్దగా ఉంది అంటే చాలా పెద్దగా ఉంది. నాకైతే బాగా విచిత్రం అనిపించింది. మనం ఎప్పుడు వినాయక చవితి అప్పుడు, శివరాత్రికి కొంటే అసలు ఎంత చిన్నగా ఉంటాయి కదా మార్కెట్లో, అంత పెద్ద కాయ చూసేసరికి నాకు కూడా భలే అనిపించింది. ఆ అమ్మ మాట్లాడుతుంది, అమ్మ నేను ఆ చెట్టు పెట్టి 7 సంవత్సరాలు అయింది అంతే, మంచిగా అంత పెద్ద కాయలు అయితే వస్తున్నాయి, మంచిగా చెట్టు నిండా ఆకు మంచిగా ఉంది, ఇట్లా పచ్చగా మాత్రం ఉన్నది. ఇక చెప్పేసి సరే అని చెప్పి ఒకసారి ఇంట్లోకైతే వెళ్ళి చూద్దామని అయితే అడిగిన. అయ్యో అమ్మ పోన్రి మీ ఇల్లే కదా, నేనేదో అట్లా ఇల్లు ఖరాబు కాకుండా మీరు నన్ను ఉండమని చెప్తే ఉన్నారన్నమాట అమ్మ. అయితే లోపలికైతే ఇక వెళ్ళినాము. ఆ లోపల అయితే ఇక కొంచెం ఇక పాపం ఒక్కతే అమ్మ ఉంటుంది కాబట్టి తను ఒక్కతే ఇక అక్కడ వంట చేసుకొని ఉంటుంది అనమాట. ఈ ఇల్లు అయితే ఖరాబు కాకుండా ఉంటుంది కాబట్టి. ఇది మా డాడీ కట్టిన ఇల్లు, అప్పుడు చాలా ఇయర్స్ అయిపోయింది. మేము చిన్న పిల్లలము, ఇక పుట్టడం మాత్రం అందరం అక్కడే పుట్టామట. ఇక దాదాపు ఏం లేదన్నా ఒక 45 సంవత్సరాల నుండి అయితే ఇక అక్కడ నుండి వెళ్ళొచ్చిండ్రు. ఇక అక్కడ ఇక్కడ ఈ ఉన్నటువంటి అమ్మ మాత్రం అక్కడ ఉంటుంది. ఇక అక్కడ మారేడు చెట్టు కింద కూర్చొని ఇక అన్ని ముచ్చట్లు అయితే మాట్లాడుతున్నాం. ఇక మా అక్కకును మా ఈ చిన్న అన్నయ్యకైతే బాగా తెలుసు. ఇక మా తమ్మునికి నాకంటే అంత గుర్తు లేదు, ఇక మేము చిన్న వాళ్ళం కదా, ఇక అంత గుర్తు అయితే లేదు. ఇక తమ్ముడికైతే బాగా తెలుసు, అన్నయ్యకైతే బాగా తెలుసు, తమ్మునికి నాకు మాత్రం అసలు ఏం తెలియదు. ఇక వాళ్ళందరూ అంటుండ్రు అయ్యో ఇంత చిన్న ఉండే ఎట్లుండే అని చెప్పి అవన్నీ సరదాగా అన్ని పాత ముచ్చట్లు అన్నీ మాట్లాడుతుండు ఇక మా అన్నయ్య. వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళందరూ మంచిగా ఉన్నారా, ఎవరు ఆయన శ్రీధర్. ఇక్కడ వచ్చేసి అన్నయ్య ఏమంటుండంటే మరి పొలం కాడికి పోదాంపా, మరి మన పొలం కాడికి పోయి మళ్ళీ అట్లనే మామిడి తోట కూడా చూద్దాము అంటే ఇక మామిడి తోట మాత్రం ఇట్లా కౌలుకైతే ఇచ్చిండ్రు వేరే వాళ్ళకు, వాళ్ళే మొత్తం చూసుకుంటారు. ఎప్పుడన్నా అవసరము అని అంటే అన్నయ్య వాళ్ళకు కాయలు అయితే పంపుతారు అనమాట. ఇక్కడ నుండి వచ్చేసి ఇక్కడ గౌడు కలిసిండనమాట. అయ్యో మీరు పలానా వాళ్ళ పిల్లలు కదా, మరి రండి మీకు మంచి ఒక్క చెట్టుది మంచిగా కళ్ళు తీసుకొని అయితే మీకు పోస్తారండి అని అంటే అక్కడికైతే వచ్చినాము. ఇక ఏమన్నామంటే ఇక మాకైతే మరి మంచిది పోయాలి, మందు కలపంది పోయాలి అని చెప్పి అని అంటే, అయ్యో బిడ్డ మీకు అట్లా పోస్తున్నా నేను, రండి మీకు మీ ముందే మీ మంచిగా చెట్టు ఎక్కి మీకు తీసి పోస్తారండి అని చెప్పి అంటే ఇక వాళ్ళైతే అందరు కూర్చున్నారు అన్నయ్య వాళ్ళు. చూడండి నేను మీకు మందు లేకుండా పోస్తా, మీరు నమ్ముతలేరా, నేను మీకు అట్లా చెయ్య కదా అని చెప్పేసి తను వచ్చి చెట్టు అయితే ఎక్కిండు. ఆయన ఎక్కిన ఆయనకి ఎన్ని 8 ఇయర్స్ అట, 80 ఏళ్ళ మనిషి ఎంత యాక్టివ్గా ఎక్కిండంటే ఒక 2 మినిట్స్లో టక టక ఎక్కిండు, తీసుకున్నాడు, మళ్ళీ దిగేసిండు. అసలు ఆయన చూస్తే ఎంత బాగా అనిపించిందంటే నిజంగా అంత వయసు వచ్చినా అని అంత మంచిగా ఉన్నాడు. చూడండి ఎంత బాగా దిగేసిండు. ఇక అన్నయ్యకైతే పోస్తుండు. టేస్ట్ అయితే బాగుందట, మస్తు స్వీట్ ఉన్నదట మంచిగా. ఇక మా హస్బెండ్ వచ్చేసి ఏమంటుండంటే ఒక బాటిల్ అయిపోయింది కదా, మిగతాది ఆ వైట్ క్యాన్లు ఉందన్నమాట, అది కూడా మాకే ఇచ్చేసే ఇక ఆ బాటిల్లో పోసి ఇచ్చే అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏ ఇస్తా బిడ్డ నేను మీకు ఇయ్యనా, మీ కొరకే కదా నేను తీసింది అని చెప్పేసి తను మాత్రం మాట్లాడుతుండు. చూడండి ఇంకో బాటిల్లో కూడా పోషిస్తుండు, ఇది మీకే అని చెప్పి, మాకే కావాలి అని చెప్పి వీళ్ళు అడగగానే వెంటనే పోషిస్తుండు. అసలు పల్లెటూరు వాతావరణమే బాగుంటుంది, పల్లెటూరు వాళ్ళ పలకరింపు వేరే ఉంటుంది. అసలు ఇట్లా వెళ్ళగానే కనబడంగానే ఎంత మంచిగా పలకరింపు, అయ్యో నువ్వు రెండో బాబు కదా, నువ్వు చిన్న అయినవు కదా, ఈమె పెద్ద బిడ్డనా చిన్న బిడ్డనా అని వాళ్ళు పలకరిస్తుంటే, నేను అప్పుడు చిన్నదాన్ని కాబట్టి నాకు వాళ్ళంతా ఎవరు తెలియదు కాబట్టి మా అన్నయ్యకు మా అక్కకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళైతే అసలు ఎంత ఆనందపడ్డారు, ఎంత మంచిగా పలకరిస్తుండ్రు, అయ్యో తిని పోన్రి బిడ్డ మేము వంట చేస్తామని చెప్పేసి. ఇక అన్నయ్య కోసిన తర్వాత అయితే మా హస్బెండ్ కూడా తాగుతుండు. అసలు ఎంత మంచిగా ఉందట అంటే స్వీట్ ఉందట. ఇది ఏంటి ఎక్కడ అంటే ఇది కాదరగూడెం అంటారు, కాదరగూడెం అంటారు కానీ మేమైతే ఇక చిన్నప్పటి నుండి కాతరపల్లె కాతరపల్లె అంటాము. ఇక మా సార్ వచ్చేసి ఇంకొంచెం తీసుకో బాగుంది, మరి ఇంకా టైం అయితే మాత్రం పుల్లగా అవుతుంది అని చెప్పి అన్నాడు. సర్లే ఇంత మంచిగా ఎక్కడ దొరుకుతుంది మందు లేనిది అని చెప్పేసి నేనైతే తాగుతున్నా, మస్తు అనిపించింది.
నిజంగా అసలు అప్పుడప్పుడు రావాలి, మనకు అసలు టైమే సరిపోతలేదు కదా అని చెప్పి అనిపించింది. అసలు పల్లెటూరు వాతావరణమే, పల్లె ఆనందమే వేరు. అందులో అమ్మ వాళ్ళ ఊరు కాబట్టి ఇంకా ఆనందంగా ఉంటుంది కదా. చాలా బాగా అనిపించింది. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.